నాయకుల పైన ఎప్పుడూ దాడి జరగలేదు ఎన్ని విమర్శించినా ఆ విమర్శని ఒక పాజిటివ్గా తీసుకొని కరెక్ట్ చేసాం తప్ప ఇంకోటి కాదు అలాంటి దురదృష్టకరమైన పార్టీ ఓసారి నాకే అనిపిస్తుంది నేను ఎన్నో రాజకీయాలు చేశా ఎంతమందితో చేశా కానీ ఒక నేరసుడితో రాజకీయాలు చేయడం అనేది నాకే నామోషి అనిపిస్తుంది కానీ కానీ మీ ప్రజాహితం కోసం నాకు తప్పడం లేదు యుద్ధం ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నిన్న మొన్న అని మీరు చూశారు నేను ఒక పక్క బురదలో దిగి నేను దిగకపోతే మా ఆఫీసర్లు దిగరు ఎవరు బురదలో దిగకపోతే సమస్య పరిష్కారం కాదు కాబట్టి నేను బురదలో దిగాను దిగడం కాదు ప్రతిరోజు దిగాను నేను దిగాను కాబట్టి మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ బురదలో దిగారు నేను ప్రొక్లైన్ ఎక్కాను ట్రాక్టర్ ఎక్కాను నడిచి తిరిగాను దాంతో మా వాళ్ళు కూడా అక్కడ ఉండి ఎక్కడికక్కడ ముందుకెళ్లారు మా కలెక్టర్లు కానీ మా ఆఫీసర్లు కానీ మొట్టమొదటిసారి కానీ చూసా ప్రజలందరూ కూడా శబాష్ అనే విధంగా ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగలిగారు ఇదొక పెనుమార్పు మొన్నటి వరకు యథా రాజా తదా ప్రజ వరదలు వస్తే ఐదేళ్ళు ఎప్పుడన్నా మిమ్మల్ని చూసారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా వచ్చారని అడుగుతున్న ప్రజలు ఇది పాలకులు ఎప్పుడో వచ్చిన వాళ్ళు కాదు మేము వచ్చి విమర్శించినా పట్టించుకున్న వాళ్ళు కాదు కడాన నా దెబ్బకు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని తిరిగిన వ్యక్తి బురదలోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు కనీసం ఆహ్వాన చేశాడు ఒకరోజు తిరిగాడు మళ్ళా పారిపోయాడు అంటే వీళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తులు ఏ వ్యక్తి అయినా సరే ఒక పద్ధతి ఉంటుంది ఒక ప్రొసీజర్ ఉంటుంది ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కానీ వాళ్ళ ఆస్తులకు నష్టం జరగకుండా చేయడం కానీ ఒకవేళ నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వడం కానీ ఇవి నిరంతరం చేయాల్సిన అవసరం ఉంది నేను తిత్లీ తుఫాను వచ్చింది ఎకరా వరి పంటకు ఇరవై వేలు ఇచ్చాను వీళ్ళు పాలనకు వచ్చిన తర్వాత ఖర్చులు పెరిగాయి తప్ప ఖర్చులు తగ్గలేదు అలాంటిది ఎకరాకి ఇచ్చే డబ్బులు పదహారు వేలు చేసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నిన్న మొన్న దిగిపోయేటప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచారు నేను ఒకటే ఆలోచించాను వరి పంట వేసిన రైతులు దగ్గర దగ్గర డెబ్బై రోజులు ఎనభై రోజుల తర్వాత పంట పోతే చేతికొచ్చే సమయంలో పంట పోతే అప్పులు మిగులుతున్నాయి అందుకే మళ్ళీ ఆలోచించాను ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో పదిహేడు వేల రూపాయలని ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తాను ఎకరాకు పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేశాం ఇది కూడా తక్కువే నా దగ్గర డబ్బులు లేవు ఖాళీ ఖజానా రోజు రోజువారీగా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి మొత్తం ఏది పనిచేయలేని పరిస్థితి మీరు చూస్తే అభివృద్ధి ఆగిపోయింది ఆదాయం పడిపోయింది అప్పులో ఎవ్రీడే తిరుగుతున్నారు లక్ష కోట్ల రూపాయలు అప్పు ఇవ్వాలి ఇంకో పక్క పది లక్షల కోట్ల రూపాయలకి వడ్డీ అసలు కట్టాలి అంటే మనం సంపాదించే సంపాదన వడ్డీ గుర్చాలని పరిస్థితి తీసుకొచ్చేసారు ఒక పక్క దీన్ని రీషెడ్యూల్ చేసుకుని కానీ ఒక్క మంచి పని చేశారు మీరంతా మొన్న అందరూ కలిసి ఇలాంటి వ్యవస్థ మాకొద్దు అందుకే ఎన్డీఏ ప్రభుత్వానికి మూడు పార్టీలకి బ్రహ్మరథం పట్టారు అన్ని సీట్లు గెలిపించారు తొంభై మూడు శాతం స్ట్రైకింగ్ రేట్ అంటే నిలబడిన అభ్యర్థులు తొంభై మూడు శాతం గెలిపించారు పదకొండు సీట్లే ఎమ్మెల్యేలుగా వాళ్ళకి ఇచ్చే పరిస్థితికి వచ్చారు దీనివల్ల ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది వెంటిలేటర్ పైన ఉండే రాష్ట్రానికి ఒక ఆక్సిజన్ మీరే ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మీరే నిర్ణయం చేశారు దానివల్ల ఈ ఇబ్బందులు తెచ్చుకున్నాం కానీ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇచ్చినటువంటి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఢిల్లీలో కూడా ఉపయోగపడ్డాయి ఈరోజు కేంద్రం కూడా మనకు సహాయం చేసే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే బాధ్యత మనం అందరం కూడా ఎన్డీఏలో భాగస్వాములం కాబట్టి ఒక పార్టీ పెట్టి ఇక్కడ అందరం కలిసి పనిచేశాం కాబట్టి ఒక బాధ్యత కేంద్రం కూడా తీసుకుని అందరం కలిసి పనిచేస్తున్నాం కానీ ఈరోజు మీరు చూసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నానంటే నేను ఎప్పుడూ రాజకీయాలు మాట్లాడేవాడిని కాదు ఇది రాజకీయ పరిపాలన పొలిటికల్ గవర్నెన్స్ మీరేసింది ఓట్లు ఎన్డీఏ గవర్నమెంట్కి వేశారు ఎన్డీఏ నన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలందరూ కలిసి కలిసి ఎన్నుకున్నప్పుడు మేము ఏదైతే మీకు హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చి మీ జీవితాలకు మళ్ళీ వెలుగు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని నేను ఈరోజు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఈరోజు రెండు జిల్లాలు మూడు జిల్లాలయ్యింది పశ్చిమ గోదావరి జిల్లా అయితే గోదావరి